Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు వీడియోలో దసరా నవరాత్రుల్లో 4వ రోజు ప్రసాదం అమ్మవారికి అల్లం గారెలు పెడతారనమాట. సో ఈ అల్లం గారెల్ని పర్ఫెక్ట్గా సరైన పాలల్లో సాఫ్ట్గా, లోపల సాఫ్ట్గా బయట క్రంచీగా ఈ విధంగా సౌండ్ వస్తుంది చూసారా. సో ఓపెన్ చేస్తే లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయి, బయట క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ అల్లం గారెలు ఎలా చేయాలో చూద్దాము. వీడియోని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో please like, share and subscribe to our channel. రెసిపీలోకి వెళ్ళిపోతే ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు, ఇక్కడ నేను పొట్టు మినపప్పు తీసుకున్నాను. మీ దగ్గర గుళ్ళు పప్పు అయినా ఓకే. సో పొట్టు మినపప్పు కాస్త ఒదుగవుతుందనమాట, బ్యాటర్ అనేది కొంచెం మంచిగా వస్తుందని నాకు అలవాటైంది. అప్పుడప్పుడు ఇలా గారెలకి పొట్టు మినపప్పు వాడుకోవటం. మీరు నార్మల్ గుళ్ళు పప్పు అయినా వాడుకోవచ్చు. మంచిగా శుభ్రం చేసేసుకోవాలి 2-3 సార్లు వాష్ చేసి నీళ్ళతో. వాష్ చేసిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ పోసుకోవాలి. ఎంత అంటే ఒక కప్పుకి ఒక 3 కప్పులు నీళ్ళు అయితే పోసి ఒక కనీసం 6 నుంచి 8 గంటలు నానబెట్టుకోండి ఓవర్ నైట్. అప్పుడు బాగా నాని పొట్టు అనేది చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. మంచిగా క్లీన్ చేసేసుకున్న తర్వాత శుభ్రమైన వాటర్ పోసుకొని మంచినీళ్ళు పప్పు అయితే రుబ్బేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఫుడ్ ప్రాసెసర్ తీసుకున్నాను. ఇందులో అయితే చాలా బాగా బ్యాటర్ రెడీ అవుతుంది గ్రైండర్లో లాగా. ఒకవేళ మీ దగ్గర ఉంటే ఈ విధంగా ట్రై చేయండి. ఫుడ్ ప్రాసెసర్ ఉంటే ఈవెన్ మిక్సీలో వేసినా కూడా అవుతుంది. కొంచెం ఆపి ఆపి వేసుకోవాలన్నమాట, వేడెక్కకుండా గిన్నె. స్మూత్ పేస్ట్ చేసుకోవాలి. కావాల్సి వస్తే ఒక 2-3 స్పూన్లు వాటర్ వేసేసుకొని మధ్య మధ్యలో గ్రైండ్ చేసుకోవాలి స్మూత్ పేస్ట్ ఇలాగా. బ్యాటర్ని మాత్రం లూజ్ చేయొద్దు. లూజ్ చేస్తే గారెలు అనేవి ఆయిల్ బాగా పీల్చేస్తాయి. టెక్స్చర్ అయితే ఈ విధంగా ఉండాలి, చాలా సాఫ్ట్గా ఉండాలి. ట్రై చేయండి ఈ విధంగా రుబ్బుకోవటానికి. సో గ్రైండర్లో అయినా ఇదే విధంగా రుబ్బుకోవాలి. ఇక్కడ ఇంకొక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులో సన్నగా తరుక్కున్న అల్లంని వేసుకున్నాను ఒక అంగుళము. అలాగే 2 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి మనకి రుచికి సరిపడా. నేనైతే ఒక 3/4 స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నాను. మీరు టేస్ట్ అనుసారం వేసుకొని దీన్ని మంచిగా మెత్తటి పేస్ట్లా చేసుకోవాలన్నమాట. సో ఈ అల్లం గారెలకి కొత్తిమీర కరివేపాకు సన్నగా తరుక్కుని వేసుకుంటే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుంది గారెలు అనేవి. వీటిని ఇలాగ సన్నగా కట్ చేయటం వల్ల పిల్లలు తీసి పక్కన పెట్టకుండా మంచిగా ఆ గారెలతోనే తినేస్తారనమాట. హెల్త్కి చాలా మంచిది కదా. సో ఈ విధంగా ఫైన్గా చాప్ చేసుకున్న ఈ కొత్తిమీరని కరివేపాకును వేసుకున్నాక ఇందులో ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్నాం కదా అల్లం పచ్చిమిర్చి పేస్టు, అది కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని స్పూన్తో మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఒకసారి ఈ మసాలా అంతా ఈ బ్యాటర్కి కలిసిపోవాలన్నమాట. స్పూన్తో ఎంత కలిపినా చేత్తో కలిపినంత రాదు కదా, సో చేత్తో కూడా కలుపుకోవచ్చు. సో బ్యాటర్ కొంచెం ఫ్లఫీగా ఉంది, కానీ గ్రైండర్లో వేసినంత ఫ్లఫీనెస్ రావాలంటే మాత్రం చేత్తో ఈ విధంగా బీట్ చేయాల్సిందే. మనం గుర్తుందా ఫ్రెండ్స్, చిన్నప్పుడు మన అమ్మోళ్ళు రోట్లో రుబ్బుతుంటే చక్కగా చేత్తో అలా అలా పక్క పక్కకి వెళ్ళిపోతూ ఉంటే గారెల పిండి అలా పక్క పక్క వేస్తూ ఉంటారు. అది టెక్స్చర్ని చాలా ఫ్లఫీగా లైట్గా చేస్తుంది అనమాట. అందుకని ఈ విధంగా బీట్ చేయండి ఒక 5-6 నిమిషాలు. సో అలా అప్పుడు మనకి ఈ బ్యాటర్ అనేది చాలా లైట్గా అవుతుందన్నమాట. ఇలా ఉండ చేసి ఎగరేసినప్పుడు మంచిగా చేతికి అతుక్కోకుండా రావాలి. చేతికి వాటర్ తడుపుకొని ఈ విధంగా ఉండ చేసి సో గారెలాగా చేసి నీళ్ళల్లో ఇలా వేస్తే పైకి ఇలా తేలుతూ ఉండాలన్నమాట గారె. అప్పుడు మనకి ఈ బ్యాటర్ టెక్స్చర్ అనేది కరెక్ట్గా రెడీ అయినట్టు లెక్క అనమాట. సో ఈ బ్యాటర్తో మనం ఇప్పుడు రెడీ చేసుకోవటానికి గారెలు రెడీ అయిపోయిందనమాట బ్యాటర్ అనేది. సో నెక్స్ట్ మనం కళాయి పెట్టుకొని గారెలు వేసుకోవటమే. ఈ విధంగా ఫ్లఫీనెస్ మాత్రం వచ్చి తీరాలి, అప్పుడే ఫ్లఫీగా లోపల బయట క్రిస్పీగా గారెలు అనేవి రెడీ అవుతాయి. సో వెంటనే ఇప్పుడు మనం గారెలు వేసేసుకుందాము. నేనైతే ఎప్పుడు ఒక పక్కన పెట్టి అలవాటు లేదు, ఫ్రిడ్జ్లో పెట్టే అలవాటు కూడా. నాకెందుకో ఫ్రిడ్జ్లో పెట్టినప్పటి నుంచి అవి ఆయిల్ పీలుస్తాయనే ఫీలింగ్తో ఉంటాను. సో పొయ్యి మీద కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కిన తర్వాత అందులో ఆయిల్ పోసుకున్నాను ఫ్రైకి సరిపడా. ఇందులో కొంచెం శాంపిల్కి కొంచెం బ్యాటర్ వేసి వేయంగానే కింద నుంచి పైకి వెంటనే వచ్చేసేయాలి. ఒకసారి డౌన్కి వెళ్తుంది, పైకి ఫ్లోట్ అయ్యింది అంటే కనుక మనం ఆయిల్ అనేది ఫ్రై చేయడానికి రెడీ. బ్యాటర్ని ఈ విధంగా ముద్దలా చేసుకొని చేయి తడుపుకోవాలి ఫస్ట్. ఉండలా చేసుకొని నేను చూపించినట్లు గారెలు వేసుకోండి, చాలా మంచిగా వస్తాయి. ఒకవేళ మీకు కొంచెం ఆయిల్లో ఇలా వేసుకోవడానికి చేత్తో భయం అనిపిస్తే మనకి పాల కవర్లు ఉంటాయి కదా, ఎనీ కవరు, ఆ కవర్ మీద కూడా ఇలాగే పెట్టుకొని కూడా వేసేసుకోవచ్చు. అలవాటు అవుతూ ఉంటే నేను కూడా మొదట్లో పాల కవర్లతోనూ కర్చీఫ్ని తడిపి వేసుకునేదాన్ని, ఇప్పుడు చేత్తో వేసేసుకుంటున్నాను. చాలా ఫాస్ట్గా అయిపోతాయి హ్యాండ్తో వేసుకోవడం అనేది. మెల్లిమెల్లిగా మీరు కూడా అలవాటు పడుతూ ఉంటే తొందరగా వంట అయిపోతుంది అనమాట. సో రెండు పక్కల కూడా మంచిగా క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా సమానంగా వేయించుకుంటే చాలా బాగా వేగుతాయన్నమాట. సో మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. గారె వేసేటప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్ ఉండాలి, కొంచెం గారె వేగేదాన్ని బట్టి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేస్తూ ఉండాలి. రెండో వాయిని కూడా ఈ విధంగానే వేసుకుంటున్నాను. ఈ విధంగా అన్ని వాయిల్ని కూడా గారెలు వేసేసుకోవాలి. అన్ని పక్కల మంచిగా వేయించుకొని మంచిగా క్రిస్పీగా అయిన తర్వాత ఈ విధంగా ఆయిల్ అంతా కిందకు దిగిపోయాక గారెలు ఇలా బౌల్లోకి వేసేసుకోవాలి. కమ్మనైనా ఎంతో రుచికరంగా సాఫ్ట్ అండ్ లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా ఉండే అల్లం గారెలు అమ్మవారికి నివేదించడానికి రెడీ అయిపోయాయి. పండగ సమయాల్లో మనం చేసుకునే ఈ వడ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. చూసారా సౌండ్ ఎలా వస్తుందో బయట. ఇదే విధంగా క్రిస్పీగా బయట లోపల చాలా సాఫ్ట్గా రెడీ అవుతాయి అన్నమాట ఈ వడలు. నేను చూపించినట్లు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ మీరు ట్రై చేయండి. ఇంట్లో మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేస్తారు కదా. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thanks for watching.